తిరుపతి విధులకు వెళుతున్న తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగి రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఈ విషాద ఘటన ఏర్పేడు మండలంలోని టీసీఎల్ వద్ద చోటు చేసుకుంది. ఏర్పేడు మండలం రాజుల కంటకు చెందిన పి మునీంద్రబాబు టీటీడీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగిగా పనిచేస్తున్నారు. రోజుల్లాగే విధులకు వెళుతున్న సమయంలో టీసీఎల్ వద్ద ఎదురుగా వేగంగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని తప్పించే క్రమంలో ఆయన తన బైక్పై నియంత్రణ కోల్పోయారు. దాంతో ఆయన బైక్తో సహా కింద పడి తీవ్ర గాయాల పాలై అక్కడికక్కడే మరణించారు.
ఎక్కడికి మళ్ళా.